Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే పెద్దల మాట చద్ది మూట గురించి మాట్లాడుకుందాం. ఇవాళ మన టాపిక్ అది, దాంతో పాటు చిన్న కథ కూడా చెప్తాను. టాపిక్ కొంచెం, కథ కొంచెం ఎక్కువ ఉంటుంది, వినండి. చూసారా, పూర్వం పెద్దల వాళ్ళ మాటలు మనం బాగా వినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు వింటున్నారా ఎవరన్నా? అసలు ఏమన్నా చెప్పారనుకోండి, నీకేం తెలుసునమ్మా అంటారు. అలాగే నువ్వు నాన్నగారు చెప్పిన మీకే నాన్నగారు మీ రోజులు కావు నాన్నగారు, ఇవి మా రోజులు వేరు. తాత నాయనమ్మ చెప్పిన అబ్బా బీసీ నాడు కబుర్లు చెప్తున్నారు తాతగారు నాయనమ్మ మీరు, ఇప్పటి సంగతులు చూడండి. ఇలా రకరకాల డైలాగులు అనమాట. ఏమంటే మనవలైతే అలాగా, తా అమ్మమ్మ తాతతోటి ఈ ఊరుకో అమ్మమ్మ నువ్వు అన్నీ ఇలా సుత్తి కబుర్లు చెప్తావు, మాకు అక్కర్లేదు నీ మాటలు, మాకు వద్దు అవి, మేము మా ఇప్పుడు అంతా మారిపోయింది, ఇది కంప్యూటర్ యుగం అమ్మమ్మ అని అలా చెప్తారు. అవునా కదా? మీ మా ఇప్పుడు పెద్దవాళ్ళు వింటున్నారు అనుకోండి, ఇది మీ మనవలు మీ పిల్లలు మీతో అంటున్న డైలాగులే కదా. ఇవన్నీ అందరిళ్లలో జరిగేవేనండి, కామన్ అండి. ఏంటంటే మనం పూర్వం మనకి ఇంత మీడియా లేదు మనకి ఫస్ట్ పాయింట్. మనం పెద్దవాళ్ళు ఏది చెప్తే వాళ్ళ అడుగుజాడల్లో నడిచేవాళ్ళం, పెద్దవాళ్ళు ఏది చేస్తే అదే చేసేవాళ్ళం. ఇప్పటి వాళ్ళకి అలా కాదు, అన్నిటికీ మీడియా. ఏమైనా చెప్పండి గబ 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 ఫోన్ తీసుకుంటారు, గూగుల్లో సెర్చ్ చేసేస్తారు. ఓ జబ్బు రానివ్వండి, ఓ మంచి రానివ్వండి, ఓ చెడు రానివ్వండి, ఏం రానివ్వండి, గూగుల్లో సెర్చ్ చేసేసి వెతికిస్తారు. అయ్యో పోనీ వంటలు, ఆడపిల్లలు వెళ్తారు కదా అత్తవారి ఇళ్ళకి వెళ్తారు, వాళ్ళకేవో వంటలు తెలియవు, లేకపోతే వాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటారు. తెలియపోతే అమ్మకో అత్తగారికో ఫోన్ చేసి ఈ కూర ఎలా చేయమంటారు, ఈ పచ్చడి ఎలా చేయమంటే, మా మా చిన్నప్పుడు మేము అలా అడిగేవాళ్ళం. ఫోన్లు వచ్చినా రాకముందు అయితే మామూలు ప్రత్యక్షంగా చూసి అడిగేవాళ్ళం, లేకపోతే ఫోన్లు వచ్చాక కూడా అలాగే అడిగేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదు, నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అన్నట్టు వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేసేసి వాళ్ళు వండేస్తున్నారు వంటలు. అయితే సక్సెస్ అవుతున్నాయి, కాదని నేను అన్ను, వంటలు సక్సెస్ అవుతున్నాయి. మేము కూడా కొత్త కొత్త రకాలు వండాలనుకుంటే చూస్తాం, దానికి కాదన్ను. కానీ మనంత పెద్దలకి గౌరవించడం కానీ, పెద్దలతో మాట్లాడడం కానీ, పెద్దల సలహా తీసుకోవడం కానీ లేదండి. మనకి పూర్వం సామెత ఉంది, పెద్దవాళ్ళ మాట చద్ది మూట అంటారు. ఎంత నిజమే, ఎన్నో సామెతలు కూడానండి, ఎన్నో అనుభవం మీద చెప్పిన సామెతలు అన్నమాట. ఎలాగ ఎన్నో మాటలు వాళ్ళు ప్రతిదీ జీవితంలో అనుభవించింది మనకి చెప్పారు. అది మనం అలా ఆచరించాం కాబట్టి ఈరోజు ఇది మాత్రం మనం ఉండగలిగాము హెల్దీగాను, లేదంటే సంతోషంగాను ఉన్నామంటే పెద్దవాళ్ళ మన నాయనమ్మలు, తాతలు, అమ్మమ్మలు, తాతలు, అమ్మలు, పిన్నమ్మలు, మేనత్తలు అందరితోటి మనం వాళ్ళని ఫాలో అయ్యాం. ప్రతి స్టెప్ కూడా మనం ఇండిపెండెంట్గా వేసింది ఎప్పుడంటే వాళ్ళ తదనంతరం మనం ఇండిపెండెంట్గా చేస్తున్నాం. కానీ వాళ్ళు ఉన్నంతకాలం ఏ స్టెప్పు కూడా, ఏ అడుగు కూడా మనం స్వతంత్రంగా వేయలేదు. ప్రతిదీ అత్త ఇలా చేసేది కదా, మామయ్య ఇలా చేసేవారు కదా, లేదంటే అమ్మ ఇలా చేసేది కదా, నాన్నగారు ఇలా చేసేవారు కదా, మనం కూడా ఇలా వెళ్దాము, వాళ్ళు బాగున్నారు కదా, మనం ఎందుకు బాగుండం అలా చేస్తే అనే ఆలోచన వచ్చేస్తుంది. వచ్చేది వచ్చి చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఏమీ అక్కర్లేదు, నాన్నగారు అలా చేశారు, సుత్తి నాన్నగారు అని చేదేస్తాం, మనలా కాదు, ఊరుకోండి నాన్నగారు మీరు అన్నీ ఇలాగే చెప్తారు, ఊరుకో అమ్మా నువ్వన్నీ ఇలాగే చెప్తావు, ఏంటమ్మా నువ్వు ఊరుకో కొంతసేపు మేము చేసుకుంటున్నాం కదా. ఇవి ఇప్పుడు డైలాగ్. మనము ప్రతి అడుగు ప్రతి ఇది ఆఖరికండి చీరలు కాదు కదగా బొట్టు పెట్టుకోవడం నుంచి అన్నీ మన ఇమిటేషనే. అమ్మ ఎలా చేసింది, అత్తగారు ఎలా చేశారు, అత్తగారు ఎలాంటి బట్టలు కట్టుకున్నారు, మనం కూడా ఈ వయసుకు తగ్గట్టు ఇలా కట్టుకుందాము అని కొంతవరకును. ఇప్పుడిప్పుడు కొంచెం మానేసేవాళ్ళండి. కొంత వయసు వచ్చినా మా అత్తగారు వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ జరీ చీరలు కట్టేవారు, మేము పువ్వుల చీరలు కడుతున్నాం అనుకోండి. అప్పట్లో ఏంటంటే అండి అరవై ఏళ్ళకే పెద్దవాళ్ళు చేసేవారు కాబట్టి వాళ్ళు అలా చేసేవారు. బుడ్లు వేసేసి జడలు వేసుకోకుండా మూడులు వేసుకొని పువ్వుల చీరలు కట్టుకోకుండా జరీ చీరలు కట్టి. ఇప్పుడు జనరేషన్లోనండి డెబ్బై ఎనిమిది అంటే అలా చేసింది కూడా అప్పుడు పిల్లలే ఇప్పుడు పిల్లలే చెప్తున్నాను వినండి. ఎందుకు అంటే అప్పుడు పిల్లలు ఏంటంటే బాధ్యత తీసుకునేవారు తల్లి తండ్రి దగ్గర ఉండి, ఎక్కడున్నా కూడా మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీకు ఇలా కావాలా అలా కావాలా, వాళ్ళ కష్ట సుఖాలు ఆలోచించి సదుపాయాలు చేసి బాధ్యత తీసుకునేవారు. కాబట్టి ఆటోమేటిక్గా ఏంటంటే మన పెద్దరికం వచ్చేసింది, మన పిల్లలు బాధ్యత తీసుకున్నారని మన పెద్దరికంలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడున్న పిల్లలు మనకి పెద్దరికం వచ్చిందని గుర్తు చేస్తుంటారు. మీరు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇలా కూర్చోండి, అలా నిల్చోండి, ఇలా తినకండి, ఇలా పడుకోండి, ఇలా వెళ్ళకండి ఎక్కడికి, అనవసరంగా తిరగకండి, స్ట్రెయిన్ అయిపోయి నొప్పులు వస్తాయి నేను ఇప్పుడు అలాంటివి చెప్తారు. మిగిలిన బాధ్యతలు మనకి మన కేర్ మన మీద కేర్ తీసుకోవడం అనేది చాలా తక్కువ. అంటే అది కూడా ఉందిలేండి, అప్పట్లో మనం ఉన్నంత తీరుబాటుగా ఇప్పుడు పిల్లలు లేరు, పిల్లలు పిల్లలు లేరు. ఇప్పుడంతా బిజీ లైఫ్, కంప్యూటర్ లైఫ్, పరిగెట్టడాలు, ఉరుకులు పరుగులు జీవితాలు అయిపోయాయి. అందుకని పెద్దవాళ్ళ మాటలు ఇప్పుడు పెద్దగా కేర్ తీసుకోరు. కానీ ఒక రాజు గురించి ఒక కథ, పెద్దల మాట చద్ది మూట అని ఒక కథ చెప్తున్నాను. ఎంత బాగుందో. వినకపోవడం వల్ల, పెద్దల మాట వినకపోవడం వల్ల రాజు ఎంత నష్టపోయాడో ఈ కథ వినండి. అవునా కాదా కామెంట్లో పెట్టండి. నేను చెప్పినవి, ముందు చెప్పినవి, తర్వాత కథలోనివి అన్నీ అవునా కాదా కామెంట్లో పెట్టండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పదండి అయితే కథలోకి. అనగనగా ఒక ఊర్లో రాజు ఉన్నాడండి. ఆ రాజు ఏంటంటే ఓ రోజు ఉన్నట్టుండి అతనికి ఏమో దుర్బుద్ధులు పుడుతూ ఉంటాయి ఒక్కొక్కసారి కొంతమందికి. ఏం చేశాడు, ఉన్నట్టుండి ఈ ముసలాళ్ళందరూ ఉన్నారు రాజ్యంలోని, వీళ్ళు ఎందుకు ఎందుకు పనికొస్తారు, తిండి దండగ తప్పితే ఏమీ లేదు, చిచి వీళ్ళందరూ ఉండడం వల్ల రాజ్యానికి భారం అయిపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుంది, లాభం లేదు అని చెప్పి పెద్ద ప్ర ప్రకటన చేసేస్తాడు. ఏమని, ముసలాళ్ళు అన్న వాళ్ళు ఎవ్వరు, వృద్ధులు అన్న వాళ్ళు ఎవ్వరు ఈ రాజ్యంలో ఉండకూడదు, వెళ్ళిపోవాలి.
వెంటనే వెళ్ళిపోండి, రాజ్యం వదిలేసి వెళ్ళిపోండి అంటాడు. ఏమంటే ఎప్పటి నుంచో ఉన్న రాజు వృద్ధులు ఎక్కడికి వెళ్ళిపోతారు? రాజుల ప్రకటన చేసాడు. కుర్రవాడు అతను అనమాట, అతను యూత్ అని చేస్తారు కల్లారేమో. అంత కొంతమంది ఏమో భయపడిపోయి, లేదంటే మీకు కఠినమైన శిక్ష వేస్తానంటాడు. భయపడిపోయి కొంతమంది పక్క రాజ్యాల్లో ఉన్న చుట్టాలు ఇళ్ళకి వెళ్ళిపోయారు, కొంతమంది అడవుల్లోకి వెళ్ళిపోయారు, కొంతమంది ఎదురు తిరిగేసారు, వాళ్ళనేమో శిరచ్ఛేదం చేసాడు. ఇలా రకరకాలుగా బాధలు పెట్టాడు తప్పితే అయ్యో రా వృద్ధుల వల్ల మనకి లాభం ఉంటుందా ఉండదా, అయ్యో ఇన్నాళ్ళు ఇక్కడ బతికిన వాళ్ళు వీళ్ళు ఎక్కడికి పోతారు అన్న ఆలోచనే లేదు. వెంటనే వెళ్ళిపోవాలి అంతే, ఇదే, లేదంటే మరణ శిక్షణ, దా లేకపోతే మా ఏదో ఒకటి శిక్ష వేస్తాను, చంపేస్తాను, ఇలాగలా అని ప్రకటన చేస్తాను. దాంతో ఇలా అందరూ వెళ్ళిపోతారు. అయితే ఒక అబ్బాయి ఉన్నాడండి, వాడి పేరు రవి. ఆ రవి అన్నవాడు ఏం చేస్తాడు, వాడి తాతగారు ఉన్నారు వాడి ఇంట్లో. ఆ అబ్బాయికేమో తాతగారు అంటే చాలా ఇష్టం. తాతగారిని ఎక్కడికి పంపిస్తాను, వృద్ధాప్యంలో ఇన్నాళ్ళు తాతగారు మాతోటే ఉన్నారు కదా, ఇతన్ని ఎక్కడికి పంపిస్తాను? ఏం చేస్తాడు, ఒక భూగర్భ సొరంగంలా తరిగి తవ్వి అందులో అన్ని ఏర్పాట్లు చేసి తాతగారిని అందులో ఉంచేసేవాడు. ఉంచేసాడు. ఉంచేసి చక్కగా తాతగారిని చాలా చక్కగాను చూ చూసుకుంటూ మంచి చాలా చెయ్యో అతనికి ఏ లోటు లేకుండా, బయటికి రాలేదు కానీ లోటు ఏమీ లేకుండా లోపలన్నీ చూసుకుంటున్నాడు. ఆ సొరంగంలో ఉండడం ఊర్లో కానీ ఎవరి రాజ్యంలో ఎవరికీ తెలియలేదు. ఇలా కొన్నాళ్ళు గడిచింది. తాతగారు సంరక్షణ చేసుకుంటున్నాడు, ఈ మనవడు చక్కగాను ఇలాగ చేస్తూను సంరక్షణ చేసుకుంటూ గడుపుతున్నాడు. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఇలా తాత తన తాతగారిని తను రక్షించుకుంటూ ఉన్నాడు. కొన్నాళ్ళు అయ్యేసరికల్లానండి ఆ రాజ్యంలోని వర్షం పడ్డం మానేసే, పూర్తిగా వర్షాలు లేవు. వర్షాలు లేకపోతే ఏముందండి, కరువు కాటకాలే కదా వచ్చేది. ఆ కరువు కాటకాలు మొత్తం అవి ఏంటంటే పొలాలు పండు పొలాలన్నీ ఎండిపోయాయి వర్షాలు లేక. ఎన్నాళ్ళు ఇదివరకులాగే మనలాగా బోర్లు అవి ఉండేవి కాదు కదా. పొలాలు ఎండి వర్షాధార పంటలు అన్నమాట. పొలాలన్నీ ఎండిపోయాయి. ఎండిపోయి ఇంకా తినడానికి తిండి లేదు. అసలు ఈ పశువులకైనా గడ్డి ఉండాలి కదా, ఏమున్నాయి పశువులకి? గడ్డి లేదు. పశువులు మలమల్లాడిపోతూ చచ్చిపోయిన తిండి లేక చచ్చిపోయిన పశు పశువులు ఉన్నాయి, మనుషులు అల్లాడిపోతున్నారు. ఇంక ఇలా ఇలా ఉండగా ఉండగా ఏం చేశారు, కొన్నాళ్ళకి ఈ రైతులు వీళ్ళందరూ కూడా విత్తనాలు దాచుకుంటారు కదా, ఆ విత్తనాలు దాచుకున్నవన్నీ కూడా తీసుకొని తినడం మొదలెట్టారు. వాళ్ళు అమ్మిన వాళ్ళు అమ్ముకుంటున్నారు, తిన్న వాళ్ళు తింటున్నారు. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. కరువు అంటే ఇంత అంత కరువు లేదు. అందరూ రాజుని తిట్టుకోవడం మొదలెట్టారు. పెద్దవాళ్ళందరినీ తరిమి కొట్టేశాడు రాజ్యంలో వచ్చిను, అందుకే ఆ ఉసురు తగిలింది, పెద్దవాళ్ళు ఏడుపు ఊరికినే పోతుందా మనకి, అందుకే ఇంత నష్టం జరుగుతుంది మనకి, ఇలా అలా తిట్టుకుంటున్నారు అందరూ. తిట్టుకొని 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 ఆఖరికేమని ఇలాగ ఒక ఇలాగ తిండి లేక బాగా దరిద్రంలో కొట్టుకుపోతున్నది రాజ్యం అంతా. ఆఖరికి కొన్నాళ్ళకి వర్షాలు పడ్డాయండి.
అలా దేవుడు కూడా కొన్నాళ్ళు మళ్ళీ కనికరిస్తాడు కదా. వర్షాలు పడ్డాయి, అమ్మో వీళ్ళకి పరీక్ష పెట్టినంత పెట్టాను, ఇంకా వర్షాలు ఇచ్చి వీడికి బుద్ధి చెప్దామని చెప్పి వర్షాలు ఇచ్చాడు. వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడ్డాయి కానీ ఎవరి దగ్గర ఒక్క విత్తనం లేదు. ఉన్న విత్తనాలన్నీ వండుకొని తినేశారు, ఒక్క విత్తనం లేదు, ఏమీ లేదు. ఎలాగరా బాబు ఇప్పుడు వర్షాలు పడ్డాయి, రాజుగారు ఎలాగంటే కొనుక్కో విత్తనాలు కొనుక్కుందామంటే డబ్బులు లేవు, అంత కరువు కాటకంలో ఉంది కదా, ఎలాగా అయ్యో డబ్బులు లేవని విచారిస్తూ ఉంటారు వీళ్ళందరూ. దాంతో రాజు రాజు మీద నిజంగా ఒక్కొక్కడికి ఎంతే కోపాలు వచ్చాయి, ఇలాగ అరుపులు కేకలు అన్నీ పెడుతున్నారు, తిట్టుకుంటూనే ఉన్నారు. సరే అయిపోయింది. ఇదంతా చూస్తున్న ఈ మనవడు తాతని దీంట్లో దాచాడు కదా సొరంగంలోని, అందులోకి తా వెళ్ళి తాతగారు తాతగారు పరిస్థితి ఇలా ఉంది రాజ్యంలోని, అందరూ కరువు కాటకాలతో కొట్టుకుంటున్నాము, ఎవరికీ తిండి లేదు ఏం లేదంటే, అప్పుడు తాతగారు చిన్నగా నవ్వి, నాయనా నువ్వేమీ లేదు, నీకు వర్షం నీకు విత్తనాలు అక్కర్లేదు ఎవ్వరికీను, నువ్వు వెళ్ళి పొలం దున్ను అన్నాడు. ఏ ఆశ్చర్య, అదేంటి తాతగారు అంటే, నిజం నాయనా వెళ్ళి పొలం దున్ను, నువ్వు పొలం దున్నితే నీకే అన్నీ వస్తాయంటాడు. అంత తాతగారి మాట మీద నమ్మకంతో విశ్వాసంతో వెళ్ళి పొలం దున్నుతాడు. పొలం దున్నేసరికి ఆటోమేటిక్గా మొక్కలు రావడం మొదలెట్టాయి. వరి వచ్చింది, కూరలు కాయగూరల మొక్కలు, కూరగాయల మొక్కలు, తర్వాత ఏమో పువ్వుల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ ఆటోమేటిక్గా అతని పొలం కొంచెం పెద్ద పొలం, అన్ని రకాలు ఉండేవేమో, అన్ని మొక్కలు వచ్చాయి. రాజ్యంలో అందరూ ఆశ్చర్యపోయారు. అసలు విత్తనాలు లేకుండా నువ్వు పొలం దున్నుతున్నప్పుడే మేము నువ్వు పిచ్చివాడు ఎందుకు దున్నుతున్నాడు అనుకున్నాము, నువ్వు దున్నేవు, నీకు విత్తనాలు ఎక్కడివి, ఇన్ని విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టావు, మాకెందుకు ఇవ్వలేదు. ఇలా కొంచెం గొడవ చేస్తారు కదా, గొడవ చేస్తున్న గొడవ చేశారు, బతిమాలిన వాళ్ళు బతిమాలారు, ఎలా వచ్చాయి ఎలా వచ్చాయని అడిగిన వాళ్ళు అడిగారు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇంత మొక్కలు ఇంత పచ్చగా ఇంత ఏపుగా ఎలా వచ్చాయి అని. అయితే ఈ మాటలు, ఈ పంటలు పొట్ట పొలాలు పండడం, మొక్కలు రావడం అన్నీ చేసి ఆ నోట ఈ నోట వెళ్ళి రాజుగారి చెవిన పడింది. రాజుగారు ఈ పిల్లాన్ని పిలిపించాడు. పిలిపించి, రాజ్యంలో విత్తనాలు లేవు, ఏమీ లేవు, ఇంత బాగా నువ్వు ఎలా పండించావు, ఎలా పండేవి ఇవన్నీ అని అడుగుతాడు. అంటే ఈ ఆలోచన నాది కాదండి, మా తాతగారు ఆలోచన, మా తాతగారు ఇలా చేయమన్నారు, మీరు రాజ్యంలోంచి ముసలాళ్ళందరినీ తరిమేయమన్నారు కదా, తరిమేసాము, అందరు తరిమేశారు, కానీ నేను మా తాతగారిని వదిలి ఉండలేక ఒక సొరంగం తీసి అందులో ఉంచాను. అయితే ఇలా కరువు వచ్చింది తాతగారు, ఎన్ని అందరూ రాజ్యం అంతా అల్లాడిపోతాం తాతగారు అని చెప్తే, విత్తనాలు అక్కర్లేదమ్మా, నువ్వు వెళ్ళి దున్ను చాలు అని చెప్పారు. అందుకు నేను వెళ్ళి దున్నితే ఇలా వచ్చిందండి, ఇదంతా మా తాతగారు ఇచ్చే సలహా అండి అని చెప్తాడు. మీరు మా అందరినీ పంపించారు కానీ మా తాతగారు నేను పంపించకుండా దాచుకున్నాను, అందుకు మా తాతగారు ఇచ్చే సలహా అంటే అన్నారు. అప్పుడు ఆ తాతగారిని అడుగుతారు అనమాట, ఎలా వచ్చాయి ఏంటి అంటే, తాతగారు ఇచ్చే సలహాలు అంటే, అప్పుడు రాజు తాతగారిని పిలిచి అడుగుతాడు, ఎలాగా ఏంటి అంటే, అప్పుడు చెప్తాడు, పూర్వులు పంటలు కోసుకున్న తర్వాత ఏ పంటలు కోసుకున్నా ఏ కోసుకున్నా ఏం చేసినా పొలంలో కొన్ని పశుపక్షాదులు పిట్టలు ఇవన్నీ వచ్చి తింటాయని కొన్ని వదిలేసి వెళ్ళేవారు.
ఇప్పట్లా గీరి గీరి గీసి గీసి ఉన్న ఒకటి ఉందా ఆరు ఉందా అని గీసి గీసుకుంటూ తీసుకెళ్ళేవారు కాదు. ఆ విత్తనాలన్నీ అందులో పడ్డాయి. ఆ వాటి తాలూకా విత్తనాలు పశుపక్షాలు తినగా మిగిలినవని, పశువులు తిన్నాయి, పక్షులు తిన్నాయి, అన్నీ తినగా మిగిలిన అందులో ఉన్నాయి. వానలు పడ్డాయి కదా, దున్నగానే ఆ విత్తనాలన్నీ భూలో భూమిలో ఉన్నవి ఆటోమేటిక్గా మొలిచేయి. అంతేనండి, అంతకన్నా ఏం కాదు. మా తాతగారు చెప్పిందేమా అని తాతని చెప్పాడు, పెద్దతను చెప్పాడు, ఈ మనవడు కూడా చెప్పాడు. ఆ ఆ భూమిలో ఉన్నవి నేను దున్నాను, వర్షాలు పడగానే అంతే ఇంటికి దేపుగా వచ్చాయంటే, అప్పుడు రాజు తను చేసిన తప్పును విచారించుకొని క్షమాపణ అడిగి వృద్ధులందరికీను, వృద్ధులందరినీ చాలా పెద్దవాళ్ళందరూ చాలా పూజనీయులు, వీళ్ళని మనం పూజించాలి, వీళ్ళ మాటల సలహాలు తీసుకోవాలి, లేకపోతే మన రాజ్యం మట్టి కట్టుకుపోను కొట్టుకుపోను ఈ పాటికి. చూసారా ఎంత బాగుందని అతని పెద్దవారి సలహా వల్ల మనందరం బాగుపడ్డాం మళ్ళీ అని మళ్ళీ వృద్ధులందరికీ మర్యాద ఇచ్చి గౌరవం ఇచ్చి వాళ్ళని పూజించడం మొదలెట్టాడు. చూసారా, పెద్దవాడు ఒక్క పెద్ద ఆయన ఉంటే ఊరు ఊరంతా బాగు చేశారు. అలాంటిది ఇంట్లో ఒక్క పెద్ద బుర్రను ఉంచుకుంది బాధపడిపోతారు ఇవాళ రేపు పిల్లలైనా ఎవరైనాను. అలా కాకుండా పోనీ ఉంచుకోవద్దండి సలహా. ఏమన్నా మీకు కష్టం వచ్చింది, అమ్మా నాన్నలు బాధపడిపోతారని చెప్పరు చాలామంది పిల్లలు. అమ్మా నాన్నకి తెలిస్తే వాళ్ళు టెన్షన్ పడిపోతారు. ఎందుకు టెన్షన్ పడతాడు, మేము అన్ని కష్టాలు అనుభవించి వచ్చిన వాళ్ళమే, పడితే పడతాం, పిల్లల కన్నా ఎక్కువ కాదు కదా. సలహాలు అడగాలండి. లేదా వాళ్ళ సలహాలు మీరు అడగకపోయినా వాళ్ళు ఇచ్చినప్పుడు మీకు అవసరమైనప్పుడు అవి పాటించాలి. పాటించిన తర్వాత అమ్మ నాన్న మీరు ఈ సలహాలు ఇచ్చారు, లేకపోతే నాయనమ్మ తాత మీరు సలహాలు ఇచ్చారు, ఇవి పాటించారు, నాకు ఇలా బాగా అయింది అని చెప్పండి వాళ్ళకి. మనస్ఫూర్తిగా మనసు విప్పి వాళ్ళతో మాట్లాడి చెప్పండి, వాళ్ళు ఎంత సంతోషిస్తారు. ఇదండి వాళ్ళు నేను చెప్పాల్సిన కథ. పెద్దల మాట చద్ది మూట అనే కథ ఎంత బాగుంది కదా. విన్నవాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు వింటే మీ పిల్లలకో మనవలకో వినిపించండి. పిల్లలు విన్నారనుకోండి మారడానికి ప్రయత్నం చెయ్యండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.